దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకలు కాకినాడ జిల్లా ప్రతిపడ నియోజకవర్గం ఏలేశ్వరంలో ఘనంగా నిర్వహించారు మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ఏలేశ్వరం పట్టణంలో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి నగర పంచాయతీ వైసీపీ అధ్యక్షులు సిడగం వెంకటేశ్వరరావు రాష్ట్ర విభజన విభాగం కార్యదర్శి బదిరెడ్డి గోవింద్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు అనంతరం కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకుని పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు మహానేత వైఎస్ఆర్ రాష్ట్ర ప్రజలకు చేసిన సేవలను స్మరించుకున్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ రైతు రుణమాఫీ వన్ జీరో ఎయిట్ ఫీజ్ రియంబర్స్మెంట్ రైతులకు ఉచిత విద్యుత్ వంటి పథకాలు అమలు చేసిన మహోన్నత వ్యక్తి స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి అని కొనియాడారు భౌతికంగా ఆయన లేకపోయినా పేద బడుగు బలహీన వర్గాల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారని కొనియాడారు ఆయన ఆశయాలకు అనుగుణంగా వైఎస్ఆర్ తనయుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా సుపరిపాలన అందించారని అన్నారు ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు దలే కిషోర్ భద్రెడ్డి వెంకటరమణ వాగు బలరాం జోవిన వీర్రాజు సఖిరెడ్డి బుజ్జి గొంతిరెడ్డి సతీష్ ఈపి రాము దత్తిరాజా శేఖర్ పలువురు మహిళలు భారీ సంఖ్యలో వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు జై జై జగన్ జై జయలు పెట్టి మెసేజ్లు ఇస్తే అన్నం రప్పిందని చెప్పి సార్ ఇక నాకు ఇచ్చి సార్ ఆ పదవి పదవి రాజకీయాల్లో అత్యంత అభిమానమైనటువంటి మనిషి ఎవరైతే ఉన్నారంటే వైఎస్ రాజ్ శేఖరెడ్డి నేను రాజకీయంగా తెలుగుదేశం పార్టీలో పుట్టినప్పటికీ కూడా సామాన్య మానవుడికి ఏ విధంగా ఆ కళల్లో ఆనందం చూడాలి అనేటువంటి భావంతో ఉండేటువంటి ఏకాగ్రత కలిగేటువంటి మనిషి ఎవరైతే ఉన్నారంటే ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర ఆయన పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సంవత్సరంలో కడప జిల్లా పులివెందుల్లో రాజారెడ్డి నిర్మలమ్మ కడుపున ఆయన జన్మించారు ఆయన ఆయన ఆరో సంతానం వాళ్ళకి వాళ్ళకి ఆరో సంతానంగా పుట్టాడు రైస్ రాజశేఖరరెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు చిన్నప్పటి నుంచి కూడా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి మనిషిగా ఆయన విద్యాభ్యాసం కానీ ఆయన యొక్క నడవడికి కానీ చాలా పద్ధతిగా ఉండే పరిస్థితుల్లో ఆయన నాన్నగారి రాజారెడ్డి గారికి అంటే ప్రేమ మక్కువ మోజుకు ఎక్కువ వెళ్ళింది ఎప్పటికైనా సరే ఈయన రాజకీయాల్లో అగ్రగామిగా చేయాలి అనేటువంటి తలంపు రాజారెడ్డి గారికి కలిగింది సంతానం ఎంతమంది ఉన్నప్పటికీ కూడా రాజశేఖర మీద అంత ప్రేమ కలిగి రాజశేఖర రెడ్డి గారికి ఏమి చదువుకోవాలనుకుంటే అది చదివించాలని ఉద్దేశం మీద బాబు నువ్వు ఏమి చదువుతావు అని చెప్పింటే నేను డాక్టర్ చదువుతాను నాన్నగారు డాక్టర్ చదివించండి అని చెప్పంటే ఆయన ఆయన పక్కన కడప జిల్లాలో పక్క ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో బళ్ళారిలో చదివించను ఆయన లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి బళ్ళారిలో చదివించాను బళ్ళారిలో ఎంబీబీఎస్ పాస్ అయి వచ్చిన తర్వాత ఏం చేయాలి కోట ఆలోచన వచ్చింది రాజకీయాలకు రావాలంటే ప్రేరణ కావాలి రాజకీయ సేవా దృక్పథం కావాలి అనే భావంతో ఆయన ఉచిత సేవా వైద్యం ఆయన